మరియు ఆషేరు గోత్రికురాలును పెనియేలు కుమార్తెయునైన అన్న అను ఒక ప్రవక్తి ఉండెను. ఇక్కడ మనము అన్నాను చూసినట్లయితే అన్న అనగా కృప అని అర్థము వచ్చుచున్నది. ఆషేరు గోత్రమునకు చెందినటువంటి స్త్రీగా ఉంది. పెనియేలు కుమార్తె అయి ఉంటుంది. ఈమె ఒక ప్రవక్తిగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క అన్న వివాహము చేసుకున్నటువంటి స్త్రీ అయి ఉంటుంది. 7 సంవత్సరాలు తన భర్తతో కాపురం చేసినటువంటి స్త్రీ. అంత మాత్రమే కాకుండా విధవరాలయ్యుండి కూడా ప్రభు సన్నిధానంలో ఆమె పరిచర్య చేసినట్లుగా మనము చూస్తున్నాము. 84 సంవత్సరంలో దేవుని యొక్క సన్నిధానంలో ఆమె విధవరాలుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ప్రభువుని నిత్యము దేవుణ్ణి ఆరాధించినటువంటి స్త్రీగా ఉంది. ఉపవాసం చేసినటువంటి స్త్రీగా ఉంది. ప్రభు కొరకు కనిపెట్టినటువంటి స్త్రీగా ఉంది. ఇలాంటి స్త్రీగా మనమందరం కూడా ఉండుటకు దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.